హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. ఈ వీడియో అయితే మేము శ్రావణ మాసము ఫస్ట్ వీక్లో అయితే ఇల్లు అయితే చేంజ్ అయ్యామండి. అప్పుడైతే తీసినటువంటి వీడియో. ఇక్కడ మేమైతే ఒకరోజు ఇలాగా అమ్మవారు ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ లోపల పాలు పొంగించమని చెప్పారండి. ఇలాగ బుధవారం రోజు అయితే పాలు పొంగించడానికి అయితే వచ్చామండి ఈ కొత్త ఇంటికైతే. ఇది కూడా మా సొంత ఇల్లు అయితే కాదండి, రెంటెడ్ హౌసేను. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు వీడియోని అయితే చూసేయండి. వీడియో అంతా కూడా ఇంట్లో అయితే చూపిస్తాము. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం కంచి కామాక్షి దేవి నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నందధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ఇలాగ ముందు రోజే ఇక్కడికి కావాల్సిన సామాన్ అన్నీ అయితే తెచ్చుకున్నామండి.
అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
స్టవ్ అలాంటివన్నీ కూడాను. ఇలాగ పటాలు కూడా కొత్తగా అయితే తీసుకున్నాము. స్వామివారికి ఇలాగా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడైతే పాలు పొంగించడానికి అయితే వెళ్తూ ఉన్నాను. ముందుగా ఇలాగా దేవుడింట్లో దీపారాధన అయితే చేసుకున్నాము. తర్వాత అయితే పాలు పొంగ పెట్టానండి. చూడండి, ఇక్కడ స్టవ్ కూడా అయితే పసుపు అదేవిధంగా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలాగా కొత్త ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నానండి. ఇదైతే సెవెన్ ఫిఫ్టీ అలాగైతే పడింది నాకు. చాలా బాగుంది. మరి అంత పెద్దది కాకుండా అంత చిన్నది కాకుండా, మేము ఇక్కడ సిటీలో ఉంటాం కదా, అందువలన మరి పెద్దదైతే అవసరం ఉండదండి. ఎక్కువగా ప్రసాదము అందు అయితే చెయ్యం కదా, చుట్టుపక్కల ఇవ్వడానికి మనకంతా తెలిసిన వాళ్ళైతే ఉండరు సిటీలో కనుక. అదే పల్లెటూరులో అయితే ఎక్కువగా మంది ఉంటారు. అందువలన ఇంటి దగ్గర కూడా ఒక పెద్దదైతే తీసుకున్నాను. ఇలాగ ఇత్తడి గిన్నె అయితే, ఈ గిన్నె కూడా అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను వాడుకోవడానికి ఇలాగ చిన్నదైతే తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో టూ లీటర్స్ అలాగా పాలు పోసేసి పాలైతే పొంగిస్తున్నాను. మరో పక్కన అయితే ఇలాగ సేమియా అందు వేసి వేయించుకుంటూ ఉన్నానండి. ఇలాగా పాలు పొంగబెట్టిన తర్వాత మనము ఏదైనా కొంచెము తీపి పదార్థం అయితే చేసి స్వామికి నైవేద్యంగా అయితే పెడతాం కదా, బెల్లమన్నం కానీ లేదంటే ఇలాగా సేమియాతో పరమాన్నం కానీ అయితే చేసి పెడతాం కదండి.
మాతా అన్నపూర్ణేశ్వరి,
ఇలాగ అయితే చేస్తూ ఉన్నాను పాయసం అయితే. ఇక్కడ మా పిల్లలు కూడా అయితే మార్నింగే వచ్చేసారండి. వాళ్ళకు కూడా అయితే స్నానం చేపించేసి అందరం ఒకేసారి అయితే వచ్చాము.
మాతా అన్నపూర్ణేశ్వరి, మాతా అన్నపూర్ణేశ్వరి.
ఈ విధంగా వాళ్ళకైతే నిద్ర అయితే సరిపోలేదు.
మంచిగా వస్తాను ఓకేనా?
ఫోర్ కల్లా అయితే నిద్ర లేచారండి.
మాతా
మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి, పాపం ఇప్పటికే నిద్ర వస్తుంది అంటూ ఉన్నారు. చూసారా, పాలైతే పొంగాయి. ఇలాగా త్రీ టైమ్స్ అయితే పొంగనిచ్చాము. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా అయితే చేస్తూ ఉంటారు కదా. మేమైతే ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నామండి. నాకు తెలిసినంతలో అయితే నేనైతే ఇలాగా త్రీ టైమ్స్ పొంగిన తర్వాత సేమియాలు వేసేసి నేనైతే పాలతో పాయసం అయితే చేశానండి ప్రసాదంగా.
వేస్తాయిగా.
చూసారా పిల్లల మొహాలు అయితే ఎలా పీకపోయాయో.
ఐదు నిమిషాలు టెంకాయ
మనము ఎప్పుడు కూడా వంట చేసేటప్పుడు స్వామివారిని మనసులో తలుచుకుంటూ వంట
టెంకాయ రాయా ఆంటీ
పొంగు పొంగు పొంగు.
చేస్తే చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇలాగా గడపకు పసుపు, కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఒక చిన్న ముగ్గు కూడా అయితే వేసుకున్నానండి. చూసారా, ఇప్పుడైతే ఇల్లు చూసేయండి. ఇలాగా ఇప్పుడైతే చాలా ఖాళీగా అయితే ఉంది కదా. మేము ఇంకా సామాన్ అంతా కూడా ఏమీ షిఫ్ట్ చేయలేదండి. ఇక్కడ ఉన్నటువంటి మంచము అవి రెండు, అక్కడ ఉన్నటువంటి చిన్న మంచము అంతా కూడా ఓనర్ వాళ్ళవే. ఇవి ఇంట్లోనే అయితే ఉన్నాయి. ఇలాగా హాల్ అంతా కూడా చాలా పెద్దదిగా అయితే ఉంటుంది. ఇలాగా ఇక్కడైతే ఇంకొక బెడ్రూమ్ అండి. ఒక బెడ్రూమ్లో అయితే మేము దేవుడి గదిలాగా అయితే ఏర్పరచుకున్నాము. ఇదైతే కిచెన్ అండి. కిచెన్ కొంచెం పెద్దదిగానే అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం అయితే మర్చిపోతూ ఉన్నారు.
అదేదో కర్పూరం వెలిగించేది లేదా?
ఇలాగా స్వామివారికి నైవేద్యంగా పాల పాయసం పెట్టేసి దీపారాధన అయితే ముందుగా చేశాను కదా నేను. ఇప్పుడు ఇలాగా ధూపమందు వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నామండి.
ఇది ఒక రవ్వ వెలిగి.
అమ్మవారు ఇలాగా ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ లోపల
అదే
ఉండు ఉండు ఉండు.
అయితే చేసేయమని చెప్పారు కదా. చూసారా, ఇక్కడ ఆంటీ వాళ్ళు కూడా అయితే వచ్చారు. ఓనర్ వాళ్ళు కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటారండి. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో అయితే తీసుకున్నాము ఇల్లు అయితే.
తిందాంలే, మళ్ళీ స్వామి పెట్టుకుని టెంకాయ కొట్టే తిందాం.
సెకండ్ ఫ్లోర్ కూడా అయితే ఉంటుంది. తర్వాత టెర్రస్ పైన చెట్లన్నీ కూడా చాలా బాగుంటాయి. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. చెట్లంతా కూడా అయితే ఈ వీడియో లాస్ట్లో అయితే ఉంటాయండి.
పర్వాలేదు, పర్వాలేదు, కరెక్ట్ టైం.
ఇది కామాక్షమ్మ దగ్గర అభిషేకం చేయించామండి. ఒకసారి ఆ పిక్చర్ మంచి పెట్టినప్పుడు కింద పెట్టిన పైన పెట్టిన.
మంచి స్మెల్.
స్వామికి కొబ్బరికాయను కూడా అయితే కొట్టేశాము. చూసారా, పక్కనే అన్ని చిన్న చిన్న ప్యాకెట్లలో అయితే ఉన్నాయి కదా.
ఇవన్నీ కూడా కందిపప్పు, పెసరపప్పు, బెల్లము, డేట్స్ అవన్నీ అయితే తీసుకొచ్చి పెట్టామండి. ఐదు రకాలు కానీ తొమ్మిది రకాలు కానీ దేవుడి దగ్గర పెడితే బాగుంటుందనేసి ఇలాగా తొమ్మిది రకాలు అయితే తీసుకొని వచ్చి పెట్టాము. తర్వాత ఇలాగ హారతిని అయితే ఇస్తూ ఉన్నాము.
లేకనా కేనా
ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పెద్దవాళ్ళు అయితే మమ్మల్ని ఆశీర్వదించండి.
స్వామి పెట్టుకోనమ్మా.
అంకుల్ కూడా అయితే వచ్చారు. స్వామివారికి హారతిని ఇచ్చి ఇప్పుడు గడప దగ్గర కూడా అయితే హారతి ఇచ్చేసి అందరం కూడా అయితే దండం పెట్టుకున్నాము. మా పిల్లలు అయితే ఆకలి ఆకలి అంటూ ఉంటే ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత పాయసం అయితే వేయించామండి. ఇద్దరు కూడా ఇక్కడే కూర్చొని అయితే తినేశారు పాయసం అయితే. వాళ్ళ మొహాలు అయితే చాలా పీకపోయాయండి. అసలు నిద్ర అయితే పోలేదు. నైటు మేము ఇవన్నీ చేసుకునేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది.
తెచ్చుకున్నాం బయట వెళ్తానే.
మళ్ళీ మార్నింగు ఫోర్కి అంతా అయితే లేసాము. ఇలాగా మేము సింపుల్గా అయితే కొత్త ఇంట్లో అయితే పాలు పొంగిచ్చామండి.
వచ్చేసినామండి, ఐదు కల్లా వచ్చేసినాం. నైట్ ఇవన్నీ పెట్టేస్తారు కొన్ని కొన్ని. ఉదయం వచ్చేటప్పుడు పాలు పూలు అవి తీసుకొని వచ్చినాము. ఫ్రిడ్జ్లో మళ్ళీ వేసి పెట్టినాను. వీళ్ళకి స్నానాలు చేయించేసి
ఈ క్లిప్ అంతా తర్వాత ఒక రోజు అయితే తీసామండి.
ఏ టైంలో అయినా లేస్తారు అయితే.
వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను నేను ఈ ఇంట్లోనే నెక్స్ట్ వీక్లో అయితే. ఇలాగా ఆ రోజు అయితే తీసినటువంటి క్లిప్ అండి ఇది. చెట్లన్నీ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇలాగా వీధంతా చాలా నీట్గా అయితే ఉంటుంది. చెట్లంతా కూడా చాలా బాగుంటాయండి. సిటీలలో ఆల్మోస్ట్ రోడ్లంతా కూడా నీట్గా అయితే ఉండవు. రోడ్డు వేస్తారు, మళ్ళీ ఒక్కొక్కసారి తవ్వుతూనే ఉంటారండి డ్రైనేజ్ కనేసి, పైప్ లైన్స్ వేయడానికి అనేసి. ఈ వీధి అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా నీట్గా అయితే ఉంది. ఇలాగా టెర్రస్ పైన అయితే తులసి చెట్టు కూడా అయితే ఉంటుందండి. చాలా ట్రీస్ అయితే ఉంటాయి, చూసేయండి మీరు కూడాను. పిల్లలైతే బాగా ఆడుకోవడానికి అయితే కొంచెం ప్లేస్ కూడా బాగుంటుంది. మధ్యలో ఇలాగా డ్రాగన్ ఫ్రూట్ చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. చూసారా, అన్నీ కూడా బకెట్లలో అయితే పెంచారు. చాలా బాగా అనిపించింది నాకైతే. మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా. చూసారా ఎంత గ్రీనరీగా అయితే ఉన్నాయి.